అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం దీపారాధన గురించి మాట్లాడుకుందాం. దీపము కర్మ సాక్షి. మనం ఏ పూజ చేసినా, ఏ పారాయణ చేసినా దీపారాధన చేసి చేయవలసి ఉంటుంది. మనం చేసేటటువంటి ఏదైతే భగవద్ ఆరాధన ఉందో ఆ భగవద్ ఆరాధన, ఆ సత్కర్మకి సాక్షిభూతంగా ఆ దీపము అనేటటువంటిది ఉంటుంది. కర్మ సాక్షి దీపం అన్నమాట. దీపారాధన చేయటం మనిషికి ఉన్నటువంటి పంచయజ్ఞాల్లో దేవయజ్ఞం చేయటం లాంటిది. కాబట్టి దీపారాధన అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. మనకి శంకరాచార్యుల వారు షణ్మత స్థాపన చేసినప్పుడు పంచాయతన పూజని మనకు అందించారు. ఆ పంచాయతనంలో ఆదిత్య, అంబిక, విష్ణు, గణపతి, మహేశ్వరుడు ఉంటారు. మరి సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉంటారా అంటే ఆయనే దీపస్వరూపంగా ఉంటారు. ఆ దీపము శివస్వరూపముగా, లక్ష్మీ స్వరూపముగా ఉంటుంది. అంటే అత్యంత శుభప్రదమైనటువంటిది. దీపారాధన ప్రతిరోజు ఇంట్లో జరగవలసినది. అయితే ఈ దీపారాధనకి ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ ఉపయోగించాలి. అమ్మవారికి ప్రీతిగా విప్ప నూనె ఉపయోగించవచ్చు. ఇవాళ రేపు మార్కెట్లో పూజా నూనె అనేటటువంటి ఒక అత్యంత కలుషితమైనటువంటి పదార్థం ఒకటి వస్తున్నది. దయచేసి ఎవరు కూడా అది కొనకండి. పూజ పూజకి మాత్రమే అని ఉపయోగిస్తూ నెయ్యి పూజకి మాత్రమే అని చెప్పి నూనె విక్రయిస్తున్నారు. అవి అత్యంత కలుషితమైనటువంటివి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ పదార్థాలతో దీపారాధన చెయ్యొద్దని చెప్పి మనవి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవి అత్యంత ప్రశస్తమైనటువంటివి, శాస్త్రబద్ధమైనటువంటివి. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు కాష్టంతో వెలిగించకూడదు, అంటే ఒక పుల్ల ఇలా తీసుకుని పుల్లతో వెలిగించకూడదు అనేటటువంటి నియమం ఉంది. అయితే మరి ఎలా అంటే దీనికోసం కొన్ని పదార్థ కొన్ని రకాలైనటువంటి వస్తువులు మనం ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఏకహారతి అంటారు. ఈ విధమైనటువంటి ఒక వత్తు మనం నేతిలో ముంచి వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా మనం హారతి ఇచ్చేటటువంటి ఈ హారతి స్టాండ్లో కూడా ఒక ఒత్తు ఇలా వేయొచ్చు. తర్వాత దీన్ని కైవత్తు అంటారు. ఈ కైవత్తు సహాయంతోనైనా మనం వెలిగించుకోవచ్చు. ముందుగా దీపాన్ని రెడీ చేసుకుని గంధం పెట్టి అలంకరణ చెయ్యాలి. శుభ కార్యక్రమాల్లో మూడు ఒత్తులు ఒకటిగా చెయ్యాలి. దీపం అనేటటువంటిది సుస్థిరంగా ఉండాలి. ఆద్యం త్రివర్తి సంయుక్తం అన్నారు. అందుగురించి మూడు ఒత్తులు వేసి ఈ మూడు వత్తుల్ని కలిపి ఒక దగ్గరగా చేర్చి గంధం, కుంకుమ పెట్టి పుష్పం, లక్ష్మీ స్వరూపం దీపం కాబట్టి పుష్పంతో, గంధంతో, అక్షతలతో మనం అలంకరించుకోవాలి. అలంకరించుకుని ఒక కైవత్తి సహాయంతో అయితే ఇలా చెయ్యాలి. మంత్రం వచ్చిన వాళ్ళు మంత్రం చెప్పుకోవచ్చు, లేదు అంటే భగవదారాధ భగవంతుడికి నమస్కారం చేస్తూ చేయొచ్చు. ఓం దీప్యస్వజాత వేదోపఘ్నిరతిమ్మమ పశుకృష్ణమఖ్యమావహ జీవనం చ దిశో దిశ మానోహింసైజాత వేదో గామశ్వం పురుషం జగతో అబిభ్రతజ్ఞాగహి శ్రియామా పరిపోతజా. భోదీప శివరూపస్సం కర్మ సాక్షీ హీయ విఘ్నకృతో యావత్ పూజా సమాప్తి స్యాత్ తావత్ ప్రజ్వల సుస్థిరా. భోదీప లక్ష్మీ రూపాస్త్వాం కర్మ సాక్షి హీయ విఘ్నకృతో యావత్ పూజా సమాప్తి స్యాత్ తావత్ ప్రజ్వల సుస్థిరా. రక్తద్వాదశయుక్తాయ దీపనాథాయ తే నమః. తర్వాత అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయటం అనేటటువంటిది ఉత్తమం. నమస్కారం.